హాయ్ అండి, శారీస్ వచ్చేసినాయి అనమాట. అందుకే వీడియో తీస్తున్నాను అండి. ఇందాక షార్ట్ వీడియో పెట్టా కదా స్టాక్ వచ్చిందని. ఇంకా శారీస్ చూపిస్తూనే ఉంటా చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ మాత్రం చేయట్లేదు. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వెంటనే చాలా ఫాస్ట్ కొరియరే చేస్తామండి, పండగ దగ్గర ఉంది కాబట్టి. మంచి ఫ్యాన్సీ శారీస్ ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ కాంబినేషన్ అనమాట. శారీ ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, బతుకమ్మ పండగ కానీ దసరా కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పాటు చాలా రిచ్గా వచ్చింది చూసారా. ఇది వెనక సైడ్ అనమాట. శారీ అంతా ఇలానే వస్తుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది మనకు. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ ఎవరికి నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి యాష్ కలర్కి మనకి light baby pink colour combination వచ్చింది. ప్రైస్ కూడా చెప్తానండి, చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజే మనకి. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. దీంట్లో క్యాటలాగ్ టైప్ అనమాట. ఒక్కోసారి ఒక డిజైన్ వస్తుందండి, అందుకే ఒక్కొక్కటి ఖచ్చితంగా విప్పాల్సి వస్తుంది అనమాట. ఇలాగా శారీ ఫోటో చూపిస్తాను మీకు. ఈ శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, ఈ శారీ డిజైన్ ఇలా వస్తుందన్నమాట. చూడండి, ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. 950 అండి, 950 ఫ్రీ షిప్పింగ్. 950 అండి. చాలా బాగున్నాయి క్లాత్ వైజ్గా. 950 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్ని క్యాటలాగ్స్ కాబట్టి చిన్నగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలంకారీ బొమ్మలు, ఫ్లవర్స్ వచ్చాయి దీంట్లో. చాలా బాగుంది శారీ, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇదిగో చూడండి, మనకు శారీ అయితే ఇలా వస్తుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు ఫాస్ట్ కొరియరే పంపిస్తాము. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా వచ్చిందండి. శారీ డిజైన్ అయితే చూపిస్తాం, ఇలా ఉందన్నమాట. పాచి green and navy blue combination అండి. 950 అండి, 950 ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది కొంచెం మడత పోయింది, మళ్ళీ వేస్తా. 950 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ మోడల్ అనమాట. క్యాట్లాగ్ అంటే ఈ ఫ్యాన్సీలోనే ఒక్కో శారీ ఒక మోడల్ వస్తుందండి. ఇప్పుడు శారీ డిజైన్స్లో కలర్స్ వస్తాయి కదా, అలా కాకుండా క్లాత్ అయితే ఒకటే ఉంటుంది, డిజైన్స్ అయితే ఇలా మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ శారీ ఓవరాల్గా చూడండి, బ్లూలో ఇలా వచ్చింది. చాలా బాగుంది శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నావీ బ్లూ కలర్ ఇదైతే.
రిచ్ పళ్ళు వస్తుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఒక్క పీసే ఉంటుందండి ఇది. ఒక్క శారీలో ఒక పీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే పంపించగలము. క్లాత్ అయితే ఒకటే ఉంటుందండి, డిజైన్ ఒకటే వేరే. చూడండి, ఇలా వస్తుందన్నమాట. శారీ ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. చాలా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. మీకు చూస్తేనే తెలిసిపోతుంటుంది. లైట్ బేబీ పింక్ కలర్ ఇది. వావ్, సూపర్ వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి.